కొన్ని సంవత్సరాల క్రితం స్టార్ మాలో హిందీ సీరియల్స్ ఎక్కువగా తెలుగులో డబ్ అయ్యాయి. అవన్నీ కూడా సక్సెస్ అయ్యేవి. అలా వచ్చి కొన్ని ఇయర్స్ పాటు మనందరినీ అలరించిన సీరియల్ పెళ్ళంటే నూరేళ్ల పంట. ఈ సీరియల్లో అక్షర క్యారెక్టర్లో నటించిన హీనా ఖాన్కి ఎంతోమంది తెలుగు అభిమానులు ఏర్పడ్డారు. ఆ సమయంలో ప్రస్తుతం కూడా తనని ఎవరూ మర్చిపోలేదనే చెప్పాలి. దాదాపు ఏడు సంవత్సరాల పాటు ఈ సీరియల్ రన్ అయి హిందీలో కూడా హీనా ఖాన్కి విపరీతమైన క్రేజ్ని తీసుకువచ్చింది. ఆ సీరియల్తోనే కాకుండా మరెన్నో షోస్లో అలాగే సీరియల్స్లో బిగ్ బాస్ వంటి కొన్ని రియాలిటీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేసింది హీనా ఖాన్. ప్రస్తుతం బాలీవుడ్లో మంచి క్రేజ్ ఉన్న నటిగా ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంటున్న హీనా ఖాన్ వయస్సు ప్రస్తుతం ముప్పై ఏడు సంవత్సరాలు. అయితే ఈమె ఆరోగ్యం గురించి కొద్ది రోజులుగా న్యూస్లు వైరల్ అవుతున్నాయి. కానీ అఫీషియల్గా హీనా ఖాన్ ఎటువంటి పోస్ట్ చేయలేదు. కానీ ఈ రోజు తన హెల్త్ అప్డేట్ని ఎమోషనల్ పోస్ట్ రూపంలో ఇన్స్టా వేదికగా షేర్ చేసుకున్నారు. హీనా ఖాన్ బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నారట. అది మూడవ స్టేజ్లో ఉందట. నేను బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నాను, కానీ మెంటల్గా చాలా బలంగా ఉన్నాను. ఇప్పటికే నా ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. దీని నుంచి బయటపడడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ సమయంలో నా గౌరవం, మీ గోప్యతను దయతో అడుగుతున్నాను. మీ ప్రేమ, బలం, ఆశీర్వాదాలు మాత్రమే నాకు పంపండి. ఈ నా ప్రయాణంలో నా కుటుంబం, అభిమానులు, ప్రియమైన వారితో కలిసి సర్వశక్తివంతుడైన ఆ దేవుడి దయతో నేను పూర్తి ఆరోగ్యంగా బయటపడతానని నమ్ముతున్నాను. దయచేసి మీ దీవెనలు నాకు అందించండి అంటూ పోస్ట్ చేశారు. చాలామంది సెలబ్రిటీస్, నెటిజన్స్ సైతం Hina Khan get well soon అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మనం కూడా హీనా ఖాన్ త్వరగా కోలుకోవాలని కోరుకుందాము.